ఈ భూమ్మీద మన బ్రతుక్కి అర్థం ఏమిటి? ఈ అంతులేని బాధలన్నీ కష్టాలన్నీ మనం అనుభవించి తీరాల్సిందేనా అని కనీసం ఒక్కసారైనా అనుకొని ఉండని మానవుడున్నాడా? నిజం చెప్పాలంటే బాధపడడాలు, కష్టాలు అనుభవించడాలు, యుద్ధాలు ఇవన్నీ ఉండాల్సిందే. మనం అందరం జీవితాల్ని చాలా చులకనగా చూస్తూ ఉంటాం. ఈ భూమి మీద ఏదీ ముఖ్యం కాదు. నిజానికి భూమి మీద మనమందరం ఓ వేదిక మీద నటిస్తున్న పాత్రధారులం. సమయోచితంగా దుస్తులు ధరిస్తూ ఓ అంకం ప్రారంభం అవుతున్నప్పుడు ఆ పరిస్థితులకు తగిన దుస్తులను ధరించి మనము సిద్ధపడుతూ ఉంటాం. ఈ ధోరణిలో మనం ఆలోచిస్తూ ఉంటాం. యుద్ధాలు జరగాల్సిన అవసరం ఉంది. యుద్ధాలే జరగకపోతే భూమి మీద మనుషులు కిక్కిరిసిపోతారు. దేశ ప్రజల క్షేమం కోసం తమ ప్రాణాలను పణంగా ఒడ్డి ఆత్మాహుతికి కూడా కొందరు సిద్ధపడగలగాలి అంటే యుద్ధాలు తప్పక జరిగి తీరాలి. ఏదో ఒక విధంగా బ్రతుకును లాక్కురావడమే గొప్ప అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంతకంటే అబద్ధం మరొకటి లేదు. మనం అశరీరధారులుగా కేవలం ఆత్మస్వరూపంతో ఉంటున్నప్పుడు మనకి నాశనం అంటూ ఉండదు. కష్టాలకు, రోగాలకు మనం అతీతంగా ఉంటాం. ఆత్మ ఓ అనుభవాన్ని పొందడానికి ఓ మాంసశల్య నిర్మితమైన శరీరాన్ని ప్రేరేపిస్తుంది. ఈ దేహం మొత్తం కదులుతున్న ఓ ప్రోటోప్లాజపు ముద్ద. దాని సాయంతోనే ఆత్మ అనేక పాఠాలను నేర్చుకుంటుంది. భూమి మీద దేహం ఓ తోలుబొమ్మ లాంటిది. మీద నుంచి పూర్ణాత్మ సిల్వర్ కార్డ్ గుండా ఆజ్ఞల్ని పంపుతూ అనుభవాలని స్వీకరిస్తూ ఈ తోలుబొమ్మని తనకు కావాల్సినట్లు ఆడిస్తూ ఉంటుంది. కాసేపు విషయాల గురించిన పరిశోధనను మరో కొత్త కోణం నుంచి చర్చించుకుందాం, సరేనా? మొదటిసారిగా ఈ భూమి మీదకు వస్తున్న ఓ మనిషి నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటాడు. ఓ చిన్న బిడ్డలాగా పరాధీనంలో ఉండి తన గురించి సొంతంగా ఓ పని కూడా చేసుకోలేని దీనస్థితిలో ఉంటాడు. అటువంటి మనుషులకు తగిన ప్రణాళికను తయారు చేయడానికి ఇతరుల సహాయం అవసరమవుతుంది. ఏమాత్రం అభివృద్ధి సాధించని వారి విషయం మనకనవసరం. ప్రస్తుతం మీరు ఈ పాఠ్యాంశాలన్నీ అధ్యయనం చేస్తున్నారంటే దాని అర్థం మీ అంతట మీ శ్రేయస్సుకు తగిన విషయాలను తెలుసుకోగలిగిన అభివృద్ధిని నిశ్చయంగా సాధించినట్లేనని. ఓ మనిషి ఈ భూమి మీదకు రాబోయే ముందు దృశ్యం ఎలా ఉంటుందో మనం గమనిద్దాం.
ఓ మనిషి, ఓ వ్యక్తి భూమ్మీద తన తనువు చాలించి సూక్ష్మలోకంలోని తన పూర్ణాత్మలోకి చేరుకున్నాడు. తాను చేసిన మంచి చెడులను నిశిత దృష్టితో బేరీజు వేసుకున్నాడు. తాను సాధించాలని ఇదివరకు నిర్ణయించుకున్న చాలా పనులను నిర్వర్తించలేకపోయినందుకు చింతిస్తూ ఇంకా నేర్చుకోవాల్సిన పాఠాల గురించి ఆలోచిస్తున్నాడు. తన సొంత నిర్ణయంతో గాని, మరికొందరు విజ్ఞుల సలహాలతో గాని మళ్ళీ భూమ్మీదకు తిరిగి వెళ్ళి మరికొన్ని పాఠాలను నేర్చుకుని రావాలని నిర్ణయించుకుంటాడు. తాను ఎలాంటి పరిస్థితుల్లో భూమ్మీద నివసించాల్సి ఉంటుందో అలాంటి పరిస్థితులను కల్పించగల స్తోమత ఏ తల్లిదండ్రుల వద్ద తమకు లభిస్తుందో పరిశీలనాత్మకంగా నిశ్చయించుకుంటాడు. డబ్బును బాగా ఎలా ఖర్చు చేయాలో తెలుసుకోవాల్సి ఉన్నప్పుడు బాగా సంపన్నులైన తల్లిదండ్రులకి జన్మించాల్సి ఉంటుంది. అత్యంత హీన స్థితి నుంచి పైకి సంస్కరించుకొని రాగలిగిన జన్మను ప్రకటిస్తూ ఉండవలసిన పరిస్థితుల్లో దరిద్రాన్ని అనుభవిస్తున్న తల్లిదండ్రులకు జన్మించవలసి ఉంటుంది. అంగవైకల్యంతోనూ పుట్టుగుడ్డిగానూ కూడా జన్మించవలసి రావచ్చు, నేర్చుకోవలసిన విషయాలను బట్టి. భూమ్మీద మానవుడు ఓ తరగతిలోని విద్యార్థి లాంటివాడు. ఓ బడిలోని అనేక తరగతులు ఎలా ఉంటాయో ఊహించండి. ఓ విద్యార్థి అనేక మంది విద్యార్థులతో కలిసి ఓ తరగతి గదిలో ఉండాల్సి ఉంటుంది. ఈ విద్యార్థి ఆ తరగతిలో ఏదో కారణం వల్ల తాను నేర్చుకోవలసిన పాఠాలను సరిగ్గా నేర్చుకోక అశ్రద్ధ చేశాడనుకుందాం. అందువలన తరువాత వచ్చే పరీక్షల్లో తన సత్తా ఏమిటో నిరూపించుకోలేడు. ఆ విద్యార్థి నడవడికను, అతడు పరీక్షల్లో సాధించిన శ్రేణిని లేక భ్రష్టుపట్టిపోయిన అతడి వ్యవహారాన్ని గుర్తించగలిగిన అతడి ఉపాధ్యాయులు ఆ విద్యార్థిని పై కొత్త తరగతికి పంపకుండా అదే తరగతిలో ఇంకో సంవత్సరం కూడా చదవాల్సిందేనని నిర్ణయం తీసుకుంటారు. సెలవులు పూర్తయ్యాక మళ్ళీ తమ ఇందాకటి తరగతిలోనే కూర్చోవలసి ఉంటుందనే విచారకరమైన సత్యాన్ని ఆ విద్యార్థి గ్రహించి నీరసించిపోతాడు. పాఠశాలలు మళ్ళీ ప్రారంభమయ్యాక ఆ విద్యార్థి మళ్ళీ అదే తరగతిలో కూర్చొని పాత పాఠాలనే మళ్ళీ నేర్చుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. బాగా చదువుకున్న వాళ్ళందరూ పై తరగతుల్లోకి వెళ్ళిపోయి ఉపాధ్యాయుల నుంచి మన్ననను పొందుతూ ఉంటారు. క్రింది తరగతుల నుండి పైకి వచ్చిన కొత్త విద్యార్థుల ముందు తల వంచుకునే పరిస్థితిని కప్పిపుచ్చుకొని తనకు పై తరగతికి వెళ్ళడం నిజానికి ఇష్టం లేదు కనుకనే తాను ఉత్తీర్ణుడి కాలేదని ప్రజ్ఞలకు పలుకుతూ కాలం వెళ్ళబుచ్చే ప్రయత్నం చేశాడనుకుందాం.
మళ్ళీ అతడిని పరీక్ష చేసిన ఉపాధ్యాయులందరూ కలిసికట్టుగా ఓ కఠోర నిర్ణయాన్ని తీసుకొని అతడిని తెలివిహీనుడిగా జమకట్టి ఇంకో పాఠశాలను వెతుక్కోమని సలహా ఇచ్చి తమ పాఠశాల నుంచి బయటకు గెంటేస్తారు. సక్రమంగా చదువుకొని అభివృద్ధి సాధిస్తూ ముందుకు పోతున్న విద్యార్థులకు పాఠశాలలో విద్యాభ్యాసం పూర్తయ్యే రోజు వస్తుంది. తరువాత వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచించవలసిన అవసరం కలుగుతుంది. ఏదో ఒక వృత్తిని వాళ్ళు చేపట్టాలని నిర్ణయించుకోవలసి ఉంటుంది. వాళ్ళు డాక్టర్లు కావాలన్నా, లాయర్లు కావాలన్నా, బస్సు డ్రైవర్లు కావాలన్నా అందుకు సంబంధించిన విషయాల్ని మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ కొత్త పాఠాలు ప్రారంభమవుతాయి. మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓ డ్రైవర్ నేర్చుకోబోయే పాఠ్యాంశాలను ఓ డాక్టర్ కావాలనుకున్న విద్యార్థి అధ్యయనం చేయాల్సిన అవసరం రాదు. ఏ ఏ విషయాలలో తమ ప్రావీణ్యాన్ని సంపాదించుకోవాలనుకుంటారో అందుకు తాము ఏం చేయాలో తమ గురువులతో సంప్రదించి కర్తవ్యాన్ని నిర్ణయించుకుంటారు. పరలోకంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంటుంది. ఓ మనిషి భూమి మీద జన్మించడానికి ముందుగా కొద్ది నెలల ముందుగానే ఆ లోకంలో ఏదో ఒక చోట ఓ సభ ఏర్పాటవుతుంది. దేహాన్ని ధరించాలని అనుకుంటున్న జీవులు అక్కడి అందరి సలహాలను స్వీకరిస్తాయి. ఏ పాఠాలను ఎలా నేర్చుకోవాలో నిర్ణయించుకుంటారు. భూమి మీద ఉపాధ్యాయులకు తమ విద్యార్థులకు తగిన సలహాలు ఏ విధంగా ఇస్తుంటారో ఈ లోకంలో కూడా అలాంటి హితవు చెప్పే పెద్దలు ఉంటారు. ఈ జీవుడు భూమి మీద ఏ భార్యాభర్తలకు కొడుకుగానో కుమార్తెగానో జన్మించాలనో, కాకపోతే ఆ జీవి జన్మకు తగినట్లు ఎవరికో అక్రమ సంతానంగా పెళ్లి కాని స్త్రీకే జన్మించాల్సి ఉందో నిర్ణయించబడవచ్చు. ఏం నేర్చుకోవాలో, ఏ ఏ కష్టాలు పడాలో ముందుగా నిర్ణయం జరుగుతుంది. సుఖాన్నించి కాక కష్టాల వల్లే మనం ఎక్కువ గుణపాఠాన్ని నేర్చుకోవలసి రావడం మన దురదృష్టం. ఐహికంగా తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆధ్యాత్మికంగా బీదవాడు కాకపోవచ్చుననే సత్యాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎంతో గొప్ప వ్యక్తులు తాము నేర్చుకోవాల్సి ఉన్న పాఠాల కోసం హీన జన్మలను ఎత్తవలసి రావచ్చు. ఈ భూమి మీద ఓ వ్యక్తి గొప్పతనాన్ని అతని తల్లిదండ్రుల గొప్పతనాన్ని మీద లేక వాళ్ళ ఆస్తిపాస్తుల మీద ఆధారపడి ఊహించడం ఎంతో దురదృష్టకరం. ఈ నిర్ణయం సరికాదు. ఓ విద్యార్థి తెలివిని అతడి తండ్రి బ్యాంకు బ్యాలెన్స్తో ముడిపెట్టి నిర్ణయించడం ఎంతవరకు సబబో ఆలోచించండి.
ఈ భూమ్మీద నుంచి ఏ మనిషి ఒక్క పైసా డబ్బుని కూడా తాను చనిపోతూ పట్టుకెళ్లలేడు అనే మాటని మళ్ళీ మనం గుర్తు చేసుకుందాం. చావు అనే సరిహద్దు తరువాత మనతో పాటు రాగలిగే వస్తువు కేవలం మనం సంపాదించుకున్న జ్ఞానం మాత్రమే. మన అనుభవాలు మాత్రమే మనలను అనుసరిస్తాయి. ఈ భూమి మీద కోట్లు కూడబెట్టుకున్న వారు తమకి స్వర్గంలో ఓ ముందు వరుసలో కుర్చీ వేయబడి కాచుకొని ఉంటుందని ఊహించుకుంటే తరువాత జరిగే పర్యవసానాలకి ఎంతో దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది. ధనం, సంఘంలో పదవి, మన జాతి లేక వర్ణపు లేక కులపు గొప్పతనం కానీ మన శరీరపు రంగు కానీ అసలు లెక్కలోకి రావు. ఆధ్యాత్మికంగా సంపాదించుకున్న విద్య ఒక్కటే గుర్తింపబడుతుంది. ఇంకో జన్మ తీసుకోబోతున్న జీవాత్మ విషయానికి తిరిగి వద్దాం. తగిన తల్లిదండ్రుల నిర్ణయం జరిగిన తరువాత తగిన సమయంలో జీవాత్మ ఇంకా నిర్మాణ దశలో ఉన్న ఇంకా ప్రాణం పోసుకోని ఓ పసికందులోకి ప్రవేశించడం జరుగుతుంది. అలా ప్రవేశించగానే గత జన్మ స్మృతులు క్షణంలో తుడిచిపెట్టుకుపోతాయి. క్రితం జన్మలో విషయాలు గుర్తుకు వస్తే దుర్భరమైన వేదన కలగవచ్చు. తాను గత జన్మలో ఒక గొప్ప రాజునని బిడ్డకు గుర్తు ఉంటే ఆ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో ఊహించండి. ఇప్పటి దరిద్ర జన్మ ఎత్తినందుకు. ఈ మతిమరుపును ఒక గొప్ప వరంగా ప్రకృతి మన మీద చూపుతున్న అపార కరుణకు ఉదాహరణగా అనుకోవచ్చు. ప్రస్తుత జన్మ పూర్తయిన తరువాత మళ్ళీ అన్ని విషయాలు సంపూర్ణంగా గుర్తుకు వచ్చేస్తాయి. చాలామంది తల్లిదండ్రులను గౌరవించండి అనే సూక్తిని పవిత్రంగా గుర్తించి తదనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విషయం ఎంతో అభినందనీయమైనదే. కానీ ఇహలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన అనేక మందికి మళ్ళీ ఎప్పటికీ తమ తల్లిదండ్రులు కనిపించనే కనిపించరు. ప్రాచీన కాలంలో మత గురువులు అందరినీ శాసించేవాళ్ళు, విడిపోకూడదని, కలసి సంసారం చేస్తూ ఉండాలని. ఎందుకంటే ఏ గుంపులో జనాలు ఎక్కువ ఉంటారో ఆ గుంపే జయాన్ని పొందగలుగుతుంది. ఓ తెగలో ఎక్కువ మంది జనం ఉంటే ఆ తెగ బలవంతమై ఉంటుంది. అలాంటి రోజుల్లో మత గురువులు బోధించిన మాట ఇది. పిన్నలు తమ తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉన్నట్లే ఆ తల్లిదండ్రులు మన గురువులని గౌరవిస్తూ వచ్చిన రోజులవి. మేము ఖచ్చితంగా చెప్పే మాట ఏమిటంటే అందరూ తమ తల్లిదండ్రులని గౌరవించాలని. కానీ ఆ గౌరవం పొందడానికి ఆ తల్లిదండ్రులకు నిజమైన అర్హత ఉంటేనే పిల్లలు వాళ్ళని గౌరవించాలి అని. తల్లిదండ్రులు నిరంకుశంగా ఉండి ప్రతి విషయానికి పిల్లల మీద విరుచుకుపడుతూ వాళ్ళ మీద కారుణ్యాన్ని చూపించకపోతే వాళ్ళ నుంచి వచ్చే గౌరవాన్ని పొందే అర్హతను వాళ్ళు పోగొట్టుకున్నట్లే. అట్లాంటి తల్లిదండ్రులను మూర్ఖంగా కొందరు పిల్లలు బానిసల్లాగా గౌరవించడం నిజంగా అనవసరం.
ఇలాంటి పిల్లలకు కొందరికి పెళ్ళిళ్ళు జరిగి సుమారు ఓ సగం శతాబ్దం పాటు వాళ్ళు జీవించి ఉన్నా తమ తల్లిదండ్రులంటే భయంతో వణికిపోతూ కనిపిస్తారు. ఇలాంటి వాళ్ళు మానసికంగా ఎంతో దురవస్థలోకి చేరుకుంటారు. తల్లిదండ్రుల మీద వాళ్లకు ఉండాల్సిన ప్రేమానురాగాలు మాయమై భయము, అమిత క్రోధము వాళ్ళల్లో జీర్ణించుకుపోయి ఉంటుంది. తల్లిదండ్రుల్ని గౌరవించండి అనే మాట వీళ్ళకి వినిపించినప్పుడల్లా వీళ్ళు తమ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోలేదేమో అనే అనుమానంతో ఎంతో కృంగిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్లకు మేము చెప్పేదేమిటంటే, తల్లిదండ్రుల వద్ద సంతోషాన్ని అనుభవించలేని వాళ్ళు దేహాంతర ప్రాప్తి తరువాత తమ తల్లిదండ్రులను మళ్ళీ ఎప్పటికీ చూడలేరు అని. పరలోకంలో శృతి లేక సంయమన సిద్ధాంతం పనిచేస్తూ ఉండడం వల్ల మీతో కలిసి సహజీవనం సాగించలేని వ్యక్తులను మీరు ఎప్పుడూ కలుసుకోలేరు. తాము విడిపోతే లోకులు ఏమనుకుంటారో అనే భయంతో కట్టుబడి ఉన్న బలవంతపు భార్యాభర్తలు ఇహలోకంలో మరణించిన తరువాత పరలోకంలో ఎప్పటికీ కలుసుకోలేరు. అతడో లేక ఆమెనో లేక మీరో తన స్వభావాన్ని పూర్తిగా మార్చుకుంటే తప్ప. మీకు అనుమానం రాకుండా ఉండడం కోసం మళ్ళీ ఈ మాటను చెప్పాల్సి ఉంది. మీరు మీ తల్లిదండ్రులతో సఖ్యంగా ఉండలేకపోతే, వాళ్లతో సంతోషాన్ని పంచుకోలేకపోతే, ఒకరితో మరొకరు ఇమడలేకపోతే తరువాత ఏ లోకంలోనూ మీరు పరస్పరం కలుసుకోలేరు. బంధువులకు, భార్యాభర్తలకు కూడా ఈ సూత్రం వర్తిస్తుంది. పరస్పరం ఒద్దిక, శృతి కలిగి ఉన్నప్పుడే ఇద్దరూ కలిసి సహజీవనం చేయగలరు. జీవుడు శరీరాన్ని ధరించడానికి ఇది ఓ కారణం. పరస్పర విరుద్ధమైన ఆలోచనలతో కూడిన రెండు శరీరాలు ఒకదానికి మరొకటి దగ్గరై పడే ఘర్షణ ద్వారా వారిలోని ఎత్తుపల్లాలు చాలా వరకు సమతుల్యం చెందగలుగుతాయి. పరస్పర అవగాహన పెంపొందుతుంది. కొంతకాలం తరువాత మరో పాఠంలో మనం దేవుడు లేక దేవుళ్ళ గురించి, భిన్న మతాల గురించి తెలుసుకుంటాం. సృష్టిలో తామే గొప్పవాళ్ళమని మనుషులు భ్రమపడుతూ ఉంటారు. మతాలు మానవుడిపై బలవంతంగా రుద్దిన ఓ అభిప్రాయం మాత్రమే ఈ ఆలోచన. మతాలు నూరిపోసే ఆలోచన ఏమిటంటే మానవుడు దేవుడి రూపంతోనే నిర్మింపబడ్డాడు అని, అందువల్ల సృష్టిలో మానవుడి ఉనికే ఉత్కృష్టమైనది అని. నిజానికి సృష్టిలో మానవుడి కన్నా గొప్ప జీవులు కొన్ని ఉన్నాయి. పుస్తకాల పుటల్లోంచి దర్శనమిచ్చే మూర్తీభవించిన కరుణామయ వృద్ధుడు కాడు భగవంతుడు. భగవంతుడు ఓ సత్యవస్తువు. నిత్య జీవితంలో మనకు మార్గదర్శకుడుగా ఉంటాడు తప్ప మనం పుస్తకాలలో చదువుకున్న పద్ధతిలోనే భగవంతుడు ఉండాల్సిన అవసరం లేదు.
చివరిగా ఈ పాఠ్యాంశంలో చర్చింపబడిన విధంగా మీ తల్లిదండ్రులతో, మీ సహచరితో, మీ బంధువులతో మీకున్న సంబంధాన్ని గురించి ఆలోచించండి. మీరు అందరితో సఖ్యంగా ఉంటున్నారా? నిజమేనా? లేక విడిపోయి ఉంటున్నారా? వీళ్లలో ఎవరితోనైనా జీవితాంతం వరకు కలిసి జీవించగలగడం మీకు సాధ్యమైనా? మీ బాల్యంలో మీరు ఓ బడిలో చదువుకుంటూ ఉన్నప్పుడు మీతో పాటు కొందరు సహ ఉపాధ్యాయులు కొందరు ఉండేవారు కదా. మీ ఉపాధ్యాయులను ఎంతో గౌరవించవలసి వచ్చేది. ఆ ఉపాధ్యాయులు ఎప్పటికీ మీతో పాటు ఉండలేరు కదా. మీ అభివృద్ధిని గమనించడానికి తాత్కాలికంగా నియమింపబడ్డ వాళ్ళు ఆ ఉపాధ్యాయులు. అలాగే పరలోకంలో మీరు వారి అనుమతి పొందిన తరువాతే మీ తల్లిదండ్రులుగా ఉండడానికి సమ్మతించిన ఆ వ్యక్తులు కేవలం మీ అభివృద్ధిని గమనించడానికే, పరిశీలించడానికే, దోహదం చేయడానికే భూమి మీద ఉన్నారు. నీతిశాస్త్రం బోధిస్తూ ఉంది కాబట్టి తల్లిదండ్రులని గౌరవించాలి, ప్రేమించాలి అనే పద్ధతిలో కాకుండా నిజంగా వాళ్ళను ప్రేమిస్తూ ఉన్నట్టయితే అలాంటి వ్యక్తులకు ప్రేమపాత్రులైన ఆ తల్లిదండ్రులు వాళ్లకు పరలోకంలో కూడా తప్పక కనిపించి తీరుతారు. భూమి మీద మనం కల్పించుకున్న పరిస్థితులే పరలోకంలోనూ మనకు సాక్షాత్కరిస్తాయి. విన్నారు కదా ఇప్పటి వరకు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి పదమూడవ అధ్యాయం విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.